హాయ్ వాస్, అందరికీ నమస్కారం. ఈ చెట్టు వచ్చేసి ఒక అతను మామూలుగా నిన్న మొన్న తీసిన వీడియోలో ఒక అతను చెట్టు పేరు చెప్పి మెడిసిన్ చెప్పండి అన్న, లేకపోతే ఉపయోగం లేకుండా పోతుందని కామెంట్ పెట్టాడు. Thanks తమ్ముడు. అయితే ఈ చెట్టు ఇదే చెట్టు, అది ఇది అతిబల చెట్టు అనమాట. అతిబల చెట్టు, దువ్వెన చెట్టు, తుత్తురు బెండ చెట్టు అని కూడా అంటారు. దీంట్లోనే రెండు రకాలు ఉంటుంది. ఇదేం పలసన ఆగుది, ఇంకోటి మందపాగుతుంటుంది అనమాట. అయితే రెండు వైద్యకానికి ఉపయోగపడతాయి. అయితే ఈరోజు ఇంకో వైద్యకానికి నేను మంచి మెడిసిన్ చెబుతాను, కావాల్సిన వాళ్ళు తయారు చేసుకోవచ్చు. దీని ఏర్లు దీని ఏర్లు పీకేసి నీడని ఎండించి ఆవు పాలలో ఏడు మాటలు ఉడికించి ఎండించిన తర్వాత దాన్ని చూర్ణం చేసుకొని కనుక ఉదయం సాయంత్రం ఒక చెంచా పాలల్లో, ఆవు పాలల్లో కానీ లేదా గేదె పాలల్లోనైనా కానీ కలుపుకొని కనుక తాగితే మన నీరసం అయిపోయిన మనిషి, ఒక నడవలేని మనిషి, నడవలేని స్థితిలో ఉన్న మనిషి, అసలు అడుగు తీసి అడుగు వేయలేని మనిషి కూడా అతను కూడా ఒక నెలలో బలం గుంజుకొని నడవగలుగుతాడనమాట. ఓకే తమ్ముడు, ఓకేనండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.